ఈ కొండల్లో శ్రీ మహావిష్ణువు దశావతారాల దర్శనం చేసుకోవచ్చు. అవును, మీరు చూస్తున్న ఆలయం చుట్టూ కొండల రూపంలో స్వామివారి దశావతారాలు దర్శనమిస్తాయి. ఈ టెంపుల్ ఎక్కడుందో చెప్తాను, వీడియోను లైక్ చేసి సేవ్ చేసుకోండి. వీటిని ఖాజాగూడ హిల్స్ అంటారు. రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల పురాతన కొండలు. ఇక్కడ ఎనిమిది వందల ఏళ్ల పురాతన అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం స్వయంభు. ఇక్కడ కూర్మావతారం రూపంలో ఒక కొండ దర్శనమిస్తుంది. కూర్మం అంటే తాబేలు. పక్కనే మత్స్యావతారం, ఒక చేప నోరు తెరిచినట్టు ఒక కొండ కనిపిస్తుంది. గజేంద్ర మోక్షం ఘట్టంలో ముసలి రూపంలో మరొక కొండ దర్శనమిస్తుంది. వరాహ అవతారం, అలాగే స్వామివారు స్తంభం బద్దలు కొట్టుకుని వచ్చినట్టు కనిపించే నారసింహ అవతారం, అలాగే స్వామివారు నిద్రిస్తున్నట్టు స్వామివారి ఆకారంలో ఒక కొండ కనిపిస్తుంది. ఇక ఈ ఆలయం పాము పడగ రూపంలో ఉన్న కొండ కింద ఉంటుంది. ఇలా శ్రీ మహావిష్ణువు దశావతారాల దర్శనం కొండ రూపంలోనే జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నట్టు నమ్ముతారు భక్తులు. పురాతన ఆలయాలు దర్శించుకోవడం ఇష్టమైతే ఈ ఆలయం ఒక మస్ట్ విజిట్ ప్లేస్. మణికొండలో మర్రిచెట్టు జంక్షన్ నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ఆలయం. స్క్రీన్ పై కనిపించే కోడ్ గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేస్తే ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.